నా పేరు వాంకుడోతు రవికుమార్, మాది పీర్యతండ, బుర్కితండ గ్రామ పంచాయతీ, మండలం మరిపెడ, జిల్లా మహబూబాద్. పన్నెండో తారీఖు నాడు మా పీర్యతండ ఒక గ్రామం దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటుకు రోడ్డు మీద శంకుస్థాపన రాయేయడం జరిగింది. ఆ తర్వాత అంబేద్కర్ భవనం కట్టడానికి ముప్పై సంవత్సరాల నుండి మా తాతగారి ల్యాండు, అందులో మేము అంబేద్కర్ భవనం కట్టడానికి అక్కడ కూడా శంకుస్థాపన రాయేయడం జరిగింది. అయితే పన్నెండో తారీఖు డోర్నకల్ శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారు రావడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ నైట్ వచ్చి కొంతమంది బావోజిగూడానికి సంబంధించిన వ్యక్తులు దిగజర్ల మధు, దిగజర్ల శ్రీనివాసు, దిగజర్ల వెంకన్న వీళ్ళు ముగ్గురు వచ్చి మీ లంబాడోళ్ళు ఆ మాల మాదిగోని బొమ్మ తెచ్చి ఇక్కడ పెట్టడం ఏంది మా చిలకల దగ్గర అని కించపరుస్తూ అక్కడ ఉన్న రాయిని కానీ ధ్వంసం చేయడం జరిగింది. అదే నైట్ నేను తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోయాను. శంకుస్థాపన అయిపోయిన నైటే ఆ నైటు నా ఇంటి మీద వచ్చి రాళ్ళు వేయడం, నన్ను చంపడానికి ప్రయత్నం చేయడం కూడా జరిగింది. అయితే పదకొండో తారీఖు నాడే నేను పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ పోలీసు మరిపెడ పిఎస్లో ఉన్న ఎస్ఐ గారు పట్టించుకోలేదు. దాడి జరిగిన తర్వాత కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను, అయినా కూడా పట్టించుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా కంప్లైంట్ ఇచ్చాను, అది కూడా పట్టించుకోలేదు. మరి ఎస్ఐ గారు ఎందుకు పట్టించుకోవట్లేడు అని నేను అక్కడ తెలుసుకుంటే ఎస్ఐ గారికి మేము డబ్బులు ఇచ్చాము, ఐదు లక్షలు పది లక్షలు డబ్బులు ఇస్తాం, నిన్ను చంపేస్తాం, ఇక్కడ నువ్వు అంబేద్కర్ బొమ్మ పెట్టడం ఏంటిది అని నన్ను బెదిరించడం జరుగుతుంది. అంటే నేను గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీగా గాను ఎమ్మెల్యేగాను పోటీ చేసిన దాని వెనకాల రాజకీయ కుట్రతోటి తెలంగాణ జాగీర్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. ఆ కుట్రతోటి మరి ఈ విధంగా నా మీద కుట్ర సాధింపు చేస్తుంటే మరి నా మీదే రక్షణ లేకపోతే సామాన్యమైన ప్రజలకు ఎలా రక్షణ కల్పిస్తారు పోలీస్ డిపార్ట్మెంట్? అందుకే నేను డీజీపీ గారికి ఒక లెటర్ పెట్టాను, మరిపెడ మన మహబూబాబాదు ఎస్పీ గారికి ఒక లెటర్ ఇచ్చాను, తొర్రూరు డిఎస్పీ గారికి ఒక లెటర్ పంపించాను. అయినా ఆ లెటర్లన్నీ మరిపెడ చేరుకున్నా, ఎస్ఐ సిఐ గారి దగ్గర చేరుకున్నా కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాలేదు. అందుకే నాకు న్యాయం జరగ జరగడం లేదు కాబట్టినే ఈరోజు నేను హైకోర్టుకు వెళ్ళవలసి వస్తుంది. కాబట్టిగా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనతో మరి అంబేద్కర్ అంటే మాకెంతో గౌరవం. అంబేద్కర్ లేకపోతే మేము ఈరోజు ఈ స్థాయికి ఈ ఈ రీతిగా ఉండేవాళ్ళం కాదు. ఆ అంబేద్కర్ గారి మీద ప్రేమ అభిమానంతో మేము అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటుంటే మన భారత రాజ్యాంగ దాత ఈరోజు మనం స్వేచ్ఛతంగా స్వేచ్ఛంగా ఉన్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని మేము పూజించుకోవాలన్న ఉద్దేశంతో అక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఉంటే అక్కడ కొంతమంది యాదవులు కానీ అక్కడ కొంతమంది పద్మశాలి వాళ్ళు తగిలి అంబేద్కర్ మాలమాదిగల వాడ వల్ల ఉండవలసిన అంబేద్కర్ మీ లంబాడోళ్ళ తండాలు ఎందుకని మమ్మల్ని మా జాతిని కించపరుస్తూ అంబేద్కర్ను కించపరుస్తూ అలాంటి కించపరిచే దాంట్లో మేము కేసు పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోవడం లేదు అంటే ఇంకా సామాన్య ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? అయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి డిపార్ట్మెంటు ఏం నిద్రపోతుందో మీరు ఒకసారి ఆలోచించాలి. సక్రమంగా పనిచేస్తున్నారు రాష్ట్రంలో అని మీరు అనుకుంటూ ఉన్నారు. అక్కడ కేసీఆర్ గారు చేసే తప్పులు కూడా మీరే చేస్తున్నారయ్యా. తక్షణమే పోలీస్ వాళ్లకు మీరు తగిన చర్యలు తీసుకొని ఈ వీడియో చూసినాకైనా నాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. సామాన్య ప్రజలకు ఇంకా మాలాంటి వాళ్లకు కొంతైనా రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు ఇంకెక్కడ రక్షణ అయ్యా? దయచేసి అక్కడ ఎంక్వైరీ చేయమని చెప్పాం ఎస్ఐ గారికి, ఎంక్వైరీ లేదు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయలేదు ఇప్పటిదాకా. ఇప్పటిదాకా వాళ్ళకు కనీసం ఎందుకు అలా చేశారని వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా పిలిపించకుండా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మాకు మా మీదనే ఇంకా రివర్స్గా మాట్లాడుతున్నాడు ఎస్ఐ అంటే ఇంకా సామాన్య ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుందో ఒకసారి మీరు అందరూ ఆలోచించాలని కోరుతున్నాను. కాబట్టిగా తక్షణమే మరి మాకు న్యాయం జరగకపోతే ఇక్కడ హైకోర్టులో పిటిషన్ పెడుతున్నాం. అక్కడ న్యాయం జరగకపోతే అవసరం అనుకుంటే ఢిల్లీ సుప్రీంకోర్టులో కూడా మేము పెడతాం, ఉద్యమిస్తాం. న్యాయం జరిగే వరకు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా కానీ బడుగు బలహీన వర్గ ప్రజలందరూ అంబేద్కర్ సంఘస్థులు అందరికీ మరి మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ఇది న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అందరం మనం ఉద్యమిస్తాం ఉద్యమిస్తామని మీకు ముఖ్యమంత్రి గారికి కూడా నేను డిమాండ్ చేస్తూ చెప్తా ఉన్నాను. తక్షణమే వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని గాను అక్కడ ఉన్న దుండగులను అరెస్ట్ చేసి మాకు న్యాయం చేసి మీరు చూపిస్తేనే మీరు నిజంగా బడుగు బలహీన వర్గ పేద ప్రజలకు న్యాయం చేస్తున్నట్టు మేము ఆశి ఆశించగలం. కాబట్టి దయచేసి సార్ ముఖ్యమంత్రి గారు తక్షణమే డిపార్ట్మెంట్ వాళ్ళకు మీరు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you sir.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.